మళ్ళీ ఒకసారి పేరు చెప్పు.
పెద్ద లీడర్లని దూషిస్తే, పెద్ద లీడర్లను విమర్శిస్తే తాము కూడా పెద్ద లీడర్లం అయిపోతాం అనే ఒక భ్రమలో ఉన్నారు. అది తప్పు అని మరి మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వట్టే జానయ్య యాదవ్ గారు తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి నాకు సిట్టు నుండి నోటీసులు వచ్చినాయని చెప్పేసి ఏదో సిట్టు నుంచి నోటీసులు వస్తే ఏదో క్రికెట్లో వరల్డ్ కప్ గెలిచినట్టు కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, జగదీష్ రెడ్డి గారు తొమ్మిదిన్నర ఏళ్ళు పరిపాలించాడు, తొమ్మిదిన్నర ఏళ్ళు మంత్రిగా ఉన్నారు. ఇక్కడ ఏనాడైనా అసాంఘిక చర్యలకు కానీ వేరే వేరే అంశాల జోలికి కానీ ఎప్పుడు వెళ్ళలే. ఇరవై నాలుగు గంటలు కూడా వారి దృష్టి మొత్తం కూడా ఇరవై నాలుగు గంటలు వారి దృష్టి మొత్తం కూడా సూర్యాపేట నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతాంగం మొత్తం ఏ ఏ విధంగా బాగుపడాలి అనే ఒక అంశం మీద తప్పితే ఎప్పుడు కూడా వేరే వేరే అంశాల జోలికి కూడా వెళ్ళలేదు.
ఏందన్నా?
ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం జగదీష్ రెడ్డి గారికి లేదు. ఫోన్ ట్యాపింగ్ కొంతమంది నేర చరిత్ర ఉన్నవారికి చేస్తే చేస్తుండొచ్చు. నీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి, నువ్వు పారిపోయినావు కాబట్టి నేను ట్రేసింగ్ ట్యాపింగ్ చేస్తే చేసి ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల పని అది. అంతేగాని ఇటువంటి ట్యాపింగ్ పనులకు జగదీష్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, గుర్తుంచుకుంటే మంచిది. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం, జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని నువ్వు ఆ మీడియాను బెదిరిస్తున్నావు, మీడియాను బెదిరిస్తూ మాట్లాడుతున్నావు అని కొన్ని వ్యాఖ్యలు చేసినావు, కొద్దిగా సరిదిద్దుకుంటే మంచిది. జగదీష్ రెడ్డి గారు మీడియాను ఎప్పుడు బెదిరించలేదు, మీడియాతోటి సఖ్యతగా ఉన్నాడు. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావాన్ని ఒక విఫల ప్రయత్నంగా చూపించేటువంటి కుహన బుద్ధి ఉన్న ఒక ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి మీదనే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక విఫలయత్నంగా చేసి తెలంగాణని ఆగం చేసే పరిస్థితి అతను తీసుకొస్తున్నాడు కాబట్టి మరి అతనికి మంచి బుద్ధి చెప్పారు. దాని నుంచి ప్రజలందరిలో కూడా మంచి స్పందన వచ్చింది. మంచిగా చెప్పారు జగదీష్ రెడ్డి గారు, ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పారని చెప్పేసి కూడా అనేక మంది ఆంధ్ర ప్రాంతం నుండి కూడా జగదీష్ రెడ్డి గారికి మరి అభినందనల వెల్లువ వస్తున్నది. దాన్ని పట్టుకొని నువ్వు మీడియాని నీ నీ నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ ఏంది, నువ్వు మాట్లాడే పద్ధతి ఏంది, నువ్వు మా అంటే బీసీ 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 అని ఒక నినాదాన్ని పట్టుకొని నువ్వు చేసిందే అన్యాయం బీసీలకు, అది గుర్తుంచుకుంటే మంచిది. సరే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కృతం అయ్యాక నువ్వు అనేక పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసినావు, అక్కడ ఎవరు రానేలే. బీజేపీ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసినావు, అక్కడ ఎవరు రానిలే. ఏ పార్టీ నిన్ను రానియకపోతే నువ్వు పోయి తీన్మార్ మల్లన్న గారి పంచన చేరినావు. పంచన చేరి నేను బీసీ నినాదం బీసీ నినాదం అంటున్నావు అని బీసీ నినాదాన్ని ఎత్తుకొని తోటి బీసీలనే తొక్కే ప్రయత్నం చేస్తున్నావు అని కూడా గుర్తుంచుకోవాల్సిందిగా వట్టే జానయ్యకి చెప్తా ఉన్నాం. ఇంకొకసారి చెప్తా ఉన్నాం, మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం, జగదీష్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలితే మాత్రం మంచిది కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో పరిస్థితులను నువ్వు మాట్లాడతావా, తీన్మార్ మల్లన్న మాట్లాడతాడా, వాళ్ళతో మాట్లాడిపించుకునే ఏర్పాటు చేయగాని నీ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం, నీ వ్యక్తిగత కక్షల కోసం బీసీ వాదాన్ని ఉపయోగించుకుంటే మేమందరం కూడా బీసీలమే, ఎస్సీలమే, ఎస్టీలమే, మేమందరం కూడా ఊరుకునే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా వట్టే జానయ్య గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే జగదీష్ రెడ్డి గారి గురించి ఈ సూర్యాపేటనే కాదు, ఉమ్మడి నల్లగొండ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకానికి తెలుసు. జగదీష్ రెడ్డి గారి దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి మీద ఉంటుంది, రైతాంగం మీద ఉంటుంది. రైతులకు ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఏ విధంగా ఇవ్వాలి అని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డ వ్యక్తి జగదీష్ రెడ్డి. ఎందుకంటే గతంలో అనేక మంది ఇక్కడ మంత్రులుగా చేసిర్రు, ఉమ్మడి నల్లగొండ నుంచి సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేలుగా చేసిర్రు. ఏనాడు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా అభివృద్ధిని, నల్లగొండ జిల్లా ప్రజల అభివృద్ధిని, నల్లగొండ జిల్లా అభివృద్ధిని పట్టించుకున్న నాయకుడు లేడు. ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఇక్కడ ప్రజల కోసం, రైతాంగం కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం మరి ఈ అహర్నిశలు ఈ పద్దెనిమిది గంటలు శ్రమించుకుంటూ ఒక్కరోజు, ఎందుకంటే ఏ నాయకుడైనా సరే గతంలో ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తులు ఉంటే, గతంలో కోమటిరెడ్డి కానీ చాలామంది నాయకులు చేసారు మంత్రులుగా, ఏనాడు కూడా వాళ్ళు వాళ్ళ నియోజకవర్గం తప్పితే వేరే వేరే నియోజకవర్గాలకు పోయిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తాన్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చి మరి మంత్రి గారు ఒక సూర్యాపేట నియోజకవర్గమే కాదు, నాది మొత్తం ఉమ్మడి జొండ నల్లగొండ జిల్లా మొత్తం నాదే అని చెప్పేసి కాలువలతోటి, నీళ్లతోటి, కరెంటుతోటి పొలాలను సస్యశ్యామలం చేసి ఈరోజు నల్లగొండ జిల్లా నుండే అత్యధికంగా వరి పండే విధంగా చేసి చేసిన భగీరథుడు మరి జగదీష్ రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీకు డబ్బుతోటి రాజకీయం చేస్తున్నావు తప్పితే నువ్వు నీ బీసీ నినాదంతో కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. బీసీ నినాదంతో నువ్వు బీసీల కోసం పోరాడితే మేమేం దానికి అభ్యంతరం చెప్పాం. మేము కూడా బీసీలమే, మా మేము కూడా ఏ విధంగా పోరాటం చేయాలి అనేది మాకు కూడా తెలుసు. బీసీలకు న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి జగదీష్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
వట్టే జానయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి బీసీలం అని చెప్పేసి ఒక అపోహలో ఉండి వారు సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఆయనకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు, జిల్లా లెవెల్లో ఒక లీడర్ని చేసింది ఎవరు, ఒక డీసీఎంఎస్ చైర్మన్ చేసి ఆయనకు ఒక గన్మెన్ నియమించి ఆయనకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి ఆయన కాపాడి బీసీలలో ఒక ఎదుగుదలకు పునాది చేసినటువంటి నాయకుడు మా జగదీష్ రెడ్డి గారు. ఇవాళ అదే కమ్యూనిటీకి సంబంధించిన యాదవ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా బడుగుల గంగయ్య యాదవ్ అన్నను కూడా పార్లమెంటుకు పంపించినటువంటి చరిత్ర మా జగదీష్ రెడ్డి గారు. అటువంటి మంచి వ్యక్తిని పట్టుకొని ఇవాళ నువ్వు అవాకులు చెవాకులు పలికితే సూర్యాపేట ప్రజలు చాలా తెలివికలోళ్ళు. జానయ్య గారు, మీ గురించి ప్రజానీకానికి మొత్తం తెలుసు. మీరు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగిందనేది కూడా ఇవాళ సూర్యాపేట ప్రజలకు అందరికీ తెలుసు. మీరు అబద్ధాలు మాట్లాడినంత మాత్రాన ఇలా సూర్యాపేట ప్రజలు నమ్మరు. ఏదో సీట్లు నోటీసు పంపి ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఇక ఏం దొరకలే నీకు గది దొరికిందని చెప్పేసి దాన్ని ముందర పెట్టుకొని ఇలా జగదీష్ రెడ్డిని నేను ఎక్కడన్నా ఇది చేస్తా అది చేస్తా అంటే నువ్వు చేసేది ఏం లేదు. ప్రజలు నిన్ను ఎక్కడ ఉంచాలని అక్కడనే ఉంచిరు. దయచేసి ఇంకోసారి అట్లాంటివి మాట్లాడి మా బీసీల యొక్క పరువు తీయకని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ బీసీలు అందరం కూడా మనము వారు మనకు ఏ విధంగా రిజర్వేషన్ కల్పించడంలో మరి జగదీష్ రెడ్డి గారు చేసినటువంటి కృషి ఇవాళ సూర్యాపేట సూర్యాపేట మున్సిపాలిటీలో ఇవాళ మున్సిపాలిటీలో ఎంతమంది బీసీలకు మనం రిజర్వేషన్ ప్రకారంగా ఉన్నాము. మరి ఏ విధంగా నువ్వు కూడా ఒక వార్డు కౌన్సిలర్గా గెలవడం జరిగింది. వారు మరి జగదీష్ రెడ్డి గారు అభివృద్ధి ముసుగులు అని చెప్తున్నావు. మరి వారు పెట్టినటువంటి నిధులతోనే కదా మనం ఏలిన మనం గెలిచినటువంటి ప్రాంతాలనేవి కూడా అభివృద్ధి చేసింది. నీ స్వార్థం కోసం ఇట్లాంటి మాటలు మాట్లాడితే బాగుండదు. ఇంకోసారి కనుక మా నాయకుడు జగదీష్ రెడ్డి గారిని మరి మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే నీకు తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.
నిన్నటి రోజున మన సూర్యాపేటకు చెందిన వట్టే జానయ్య గారు తన రాజకీయ లబ్ధి కొరకు, తన ఉనికిని కాపాడుకోవడం కొరకు, తను బీసీల వైపున ఉండి నేనేదో సేవ చేస్తున్నా చెప్పి చెప్పుకోవడం కొరకు కొత్త ప్రయత్నంలో ఇది ఒక భాగం. దాంట్లో ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత నీకు కూడా రాష్ట్ర స్థాయిలో, ఉమ్మడి నల్గొండ జిల్లా స్థాయిలో ఒక మంచి పదవి ఇచ్చిన ఈ యొక్క అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారి మీద, గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి మీద కొత్త కొత్త నాటకాలు, కొత్త కొత్త పదాలు వాడుతూ నువ్వు అనవసరమైన వ్యాఖ్యలు చేస్తున్నావు జానన్న. నువ్వు ఈ వ్యాఖ్యలు ఇంకోసారి చేయొద్దు. ఈ వాక్యాన్ని తప్పనిసరిగా నువ్వు వెనక తీసుకోవాలి. ఎందుకంటే నువ్వు గ్రామ స్థాయిలో మనిషివి, నిన్ను డీసీఎంఎస్ డైరెక్టర్గా చేసింది, అది గ్రహించు. తర్వాత నీ ఇంట్లో నీ భార్యకు నీకు ఇంట్లో కౌన్సిలర్ సీట్ ఇచ్చి నేను బ్రహ్మాండం గెలిపించుకున్నాను. ఈరోజు మనకు అన్ని బీసీలకు మనందరికి కూడా, నేను కూడా ఒక చిన్న మారుమూల గ్రామ స్థాయిలో ఉన్న నన్ను మండల పార్టీ అధ్యక్షునిగా, నన్ను అధికార పార్టీలో మండల పార్టీ అధ్యక్షుని చేసిండు. ఇట్లా అందరు ఇక్కడ మన కిషోర్ అన్నను కూడా, చిన్న వయసులో ఉన్న కిషోర్ అన్నను కూడా మున్సిపల్ వైస్ చైర్మన్ చేసిండు. లవకుశ ప్రతి ఒక్కరు కూడా ఉన్న బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ అన్ని రకాలుగా మనకు అవకాశాలు ఇచ్చి, ఇందాక లవకుశ అన్న చెప్పినట్టుగా బడులింగయ్య గారిని రాజ్యసభకు కూడా పంపించిండు. ఆయనకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంటే ఆయనకు ఏం అటువంటిది ఏం తేడా లేదు. నువ్వు అనవసరమైన కొత్త కొత్త పదాలు పెట్టి జానయ్య, మీరు లేనిపోని ఆయన అనవసరంగా ఈ యొక్క అభివృద్ధి ప్రదాత రాష్ట్ర నాయ రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు. నువ్వు నిన్న ఒక పదాలు రెండు మూడు పదాలు వాడినావు. ఏమనంటే ఆయన వెంబడి కొంతమంది భయపడి, వ్యాపారాలకు భయపడి కొంతమంది బయటికి వెళ్తలే కానీ ఇంకా చాలా మంది ఉన్నారు అని చెప్పేసి అది తప్పుడు కూత, తప్పుడు మాట. అసలుకి నువ్వు అటువంటి మాటలు మాట్లాడద్దు. ఈరోజు సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరికీ వాక్య హక్కు ఇచ్చిండు, అన్ని రకాల హక్కులు ఉన్నాయి మన భారతదేశంలో. ఈరోజు ఇంకెవరికి భయపడి చేసే వాళ్ళు ఎవరు లేరు. అయినా కానీ అటువంటి వ్యక్తి కాదు. నువ్వు గతంలో చేసినావు, గతంలో నువ్వు ఎవరికైనా శిష్యత్వం చేసినావో వాళ్ళు బెదిరింపు చేసిన వాళ్ళు, అటువంటి వాళ్ళు వాళ్ళు వేరే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీకి, ఆ పార్టీకి నువ్వు కొంత సన్నిహితంగా ఉన్నావు, నువ్వు వాళ్ళకాడ తోడు. కానీ జగదీష్ రెడ్డి గారు అటువంటి మనిషి కాదు. అనవసరమైన తప్పుడు కూతలు కూసి ఏదో ఈ